చూడండి, ఇప్పుడైతే వర్షం అయితే వచ్చేలా ఉంది. ఒకసారి మా అడవి అయితే చూడండి, మీకు అయితే మొత్తం అయితే చూపిస్తాను విజిట్ చేసి. చూడండి మొత్తం ఇది. హాయ్ మామ, నేను మీ Sai. Welcome to SAIWONDERVLOGS. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. ఇంకా చాలా మంది అయితే అడుగుతున్నారు మా మా అడవి అయితే చూపించమని. ఎక్కడైతే చూస్తున్నారు కదా, ఇదైతే మా అడవి అండి. ఈ రోజు అయితే మా అడవి వీడియో ఒక అన్వేషణ వీడియో అయితే అసలు మా అడవి అయితే ఎలా ఉంటుంది, మా అడవిలో దొరికే ఆయుర్వేదిక మూలికలు అన్ని అయితే అడవిలో దొరికే ఆయుర్వేదిక మూలికలు మీకు కొన్ని రకాల కొత్త కొత్త రకాల రకాల పళ్ళు అయితే ఈ రోజు అయితే మీకు అయితే చూద్దాం అనుకుంటున్నాను. అందుకని ఈ రోజు కొండ మీదకి అయితే వచ్చాను. వీడియో పూర్తి వరకు అయితే చూడండి, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇదైతే నా బూచి నేనైతే చెప్తున్నాను. అంటే మీకు తెలియని ఎన్నో విషయాలు అనేవి అయితే తెలిస్తే ఇంక వీడియో పూర్తి వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూస్తున్నారు కదా. ఇక ఈ రోజు అడవులకి అయితే వస్తున్నాను, చూస్తున్నారు కదా వ్యూ అనేది ఒకసారి అనేది అయితే చూడండి. ఇదైతే మా ఊరున్న మా ఊరి తోటలో అడవి అండి. ఇంకా ఈ రోజు అయితే కొండ మీదకి అయితే వస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా వీడియో పూర్తి వరకు అయితే చూడండి. ఇంకా ముందుగా మనం మీకైతే ముందుగా ఒక మూలిక గురించి అయితే చెప్పబోతున్నాను. ఇక మా కొండలో దొరికేది. ఇక ఎలా దగ్గరికి అయితే రండి, మీరైతే ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ కాడ అయితే కనిపిస్తుంది కదా, మీకైతే కోసి అయితే చూస్తున్నాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్నే నెల్లేరుకాడ అనేసి అయితే అంటారు. చూస్తున్నారు కదా, దీన్నే నెల్లేరుకాడ అనేసి అయితే అంటారు. ఇదైతే మనకి ఎముకలు ఇరిగిపోవడం వాటికైతే వీటిని పచ్చడి చేసుకుని అయితే తింటారు. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ నెల్లేరుకాడ పచ్చడి తినుంటే కమెంట్ అయితే చేయండి. ఇదైతే మనకి ఎముకలు ఒళ్ళు నొప్పులు ఉన్నా ఏమున్నా అయితే మీకు అయితే తగ్గిపోద్ది. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఇంక ఈరోజు మన అడవి అయితే అన్వేషణ అయితే చేయబోతున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. చూస్తున్నారు కదా, ఇదైతే మా అడవి అండి. చాలా ఫుల్ అనేవి అయితే ఉంటాయి. ఇంకా చూసేద్దాం పదండి. మీకు తర్వాత ఒక మొక్క గురించి అయితే చూపించబోతున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని అంకిడి చెట్టు అనేసి అయితే అంటారు. ఒకసారి మీరు అయితే చూస్తున్నారు కదా, మీరు ఇక్కడ దీన్ని అయితే నరికేసి చూస్తాను. మనకి ఇలాగ పాలు అనేవి అయితే కాడితే వైట్ కానీ దీన్ని అంకిడి పాలు అనేసి అయితే అంటారు. మనకి ఎక్కడైనా దెబ్బ దెబ్బ కానీ ఏమైనా తగిలితే ఈ అంకిడి పాలు అనేవి అయితే రాస్తే బేగ అనేది అయితే మానిపోతాయి చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు. ఇంకా వీటితో మనకి బొమ్మలు అనేవి అయితే చేస్తారు. ఇంకా మన చిన్న చిన్న బొమ్మలు అనేవి అయితే ఉంటాయి కదా, చెక్క బొమ్మలు, వీటితోనే చేస్తారు. చూడండి అంకిడి చెట్టు, దీన్ని ఆకు అనేది అయితే మనకి సీతాఫలం ఆకులు అనేసి అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, దీన్ని అంకిడి చెట్టు అనేసి అయితే అంటారు. ఇంకా చాలా విషయాలు అనేవి అయితే ఉంటాయి. ఇది ఇప్పుడైతే మన కొండ అనేది అయితే ఎక్కాలి. చూస్తున్నారు కదా, ఇదైతే దారండి. ఇక్కడికి ఎక్కువ జనాలు కూడా అయితే రావడం, ఎందుకంటే ఇదైతే కొండమైన ఈరోజు forest. ఇంకా ఈ కొండ మీదకి అయితే వచ్చింది చాలా కష్టపడి. చూస్తున్నారు కదా, మొత్తం కొండే ఇవైతే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు వరకు వర్షం అనేది అయితే పడ్డది. ఇప్పుడు ఇప్పుడే మబ్బులు అనేవి అయితే వేసినాయి. మొత్తం అయితే చూపిస్తాను రండి నాతో పాటు. మనం అడవులో వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఎందుకంటే మనకి చాలా పాములు, విషపూరితమైన పాములు కూడా అయితే ఉంటాయి. విషపూరితమైన పాములు, జర్రులు, తేళ్ళు, పురుగులు కూడా అయితే ఉంటాయి. అవి అయితే కొడితే చాలా ప్రమాదం అండి. మీకు ఇక్కడైతే చూస్తున్నారు కదా, అడవి అంటే మా ఇదైతే మొత్తం అయితే కొండ అండి. మొత్తం ఏజెన్సీ ప్రాంతం చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద రాయలు అనేవి అయితే ఉన్నాయి. మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మీకు ఇక్కడ పళ్ళు అనేవి అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఏ మరి మీరైతే కోసైతే చూస్తున్నాను. ఇవైతే చాలా మంది అయితే ఇవి తిన్నాక బాగుంటాయని తినేస్తారు. ఇవైతే చాలా విషపూరితమైన పళ్ళు అండి. చూస్తున్నారు కదా, ఇవైతే అసలు అయితే తినకూడదు. చాలా తినాల్సినవి ఉంటాయి, తినకూడని కూడా ఉంటాయి ఈ పళ్ళు కొండ మీద. ఇంకా మా కొండ మీద ఈ వర్షాకాలంలో చాలా మంచి మంచి పళ్ళు అనేవి అయితే దొరుకుతాయి. ఎందుకంటే ప్రతి సీజనల్ ఫ్రూట్ మా కొండ మీద దొరుకుతాయండి చాలా అయితే. ఇంకా అవి అయితే మన యూట్యూబ్ ఛానల్ కొన్ని వీడియోస్ అనేవి అయితే ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే చూడండి.
ఇక మిగతా వీడియోస్ అన్ని కూడా చూద్దాం. చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది వీడియో అనేది, చూడండి పూర్తి వరకు. మీరు ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి ఇక్కడైతే మా కొండ ప్రాంతంలో ఎక్కువగా దొరికేది ఇంకోటి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అరుదైన అల్లిపుల్లు అండి. ఇంకోటి చెట్టు మీద అయితే చూస్తున్నారు కదా మీరు, ఇంకోండి మీరైతే అల్లిపూల చెట్టు ఒకసారి చూడండి. అల్లిపూలు వీటిని అల్లిపూలు అనేసి అయితే అంటారు. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా పుల్లు అనేవి అయితే దొరుకుతాయి మాకు అడవి ప్రాంతంలో. చూడండి టేస్ట్ అంటే అదిరిపోయింది అనుకోండి. దీని గురించి ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడే తీసాము వీడియో, ఫుల్ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అండి. ఒకసారి అయితే వెళ్ళి అయితే చూడండి. చూస్తున్నారు కదా ఎన్ని అల్లి పుల్లు అనేవి అయితే ఉన్నాయో చెట్టు నిండా మొత్తం చాలా పుల్లు అనేవి అయితే దొరికితే. ఇంకా మిగతా పుల్లు ఏంటో ఒకసారి అయితే చూద్దాం. చూస్తున్నారు కదా, ఒకసారి వ్యూ అయితే చూడండి మీరే, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఓ మొక్క అయితే కనిపిస్తుంది కదా, దీన్ని బిల్లకర్ర అనేసి అయితే అంటారు. ఇదైతే మనకి పార్లకి గొడ్లకి ఒక కర్ర అనేది అయితే మధ్యలో పెడతారు కదండి. ఇదైతే ఈ చెట్టు నుంచి అయితే వస్తుంది. మీకు ఇక్కడ ఆకు అనేది అయితే కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి ములంకాడ ఆకులు అయితే ఉంటది. చూడండి ఒకసారి మీరే, ములంకాడ ఆకులు అయితే ఉంటది. ఇదైతే బయట ఈ కర్ర అనేది అయితే చాలా మంది డబ్బులు పెట్టి అయితే కొనుక్కుంటారు బయట. మాకైతే ఈ అడవుల్లో చాలా మొక్కలు అనేవి అయితే ఉంటాయి మనకి. మేము ఇక్కడ సేకరిస్తామండి. ఇక్కడికి వచ్చి మేము ఈ కర్ర అనేది అయితే నరుక్కుని మేము కత్తిలకు కానీ గొడ్డలకు కానీ పార్లకు కానీ అయితే వేస్తాము. చూస్తున్నారు కదా, ఇంకా చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది వీడియో. ఇంకోటి చూడండి ఒకసారి అడవి అయితే చూస్తున్నారు కదా, చాలా ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మొక్కలు అనేవి అయితే ఉంటాయి. ఒకసారి నా వెనకాల అడవి అయితే చూడండి, కొండ ఎంత పెద్ద కొండ, దాని లోపల దాని లోపల కూడా వెళ్ళి ఏదో రోజు ఒక వీడియో అనేది అయితే చేస్తాను, అడ్వెంచర్ వీడియో. చూడండి ఒకసారి మీరే చూడండి. ఆ పెట్టెలు కానీ చాలా పక్షులు కూడా అయితే ఉంటాయి ఇక్కడ, చాలా పక్షులు కూడా. మళ్ళీ మీరే చూస్తున్నారు కదా, ఒకసారి వ్యూ అయితే దగ్గరికి అయితే రండి, ఎంత బాగుంటుందో చూడండి. చూడండి ఎన్ని రాయలు మొత్తం కొండ మీద కాబట్టి మొత్తం రాయలే ఇక్కడ అయితే. చూడండి మొత్తం రాయలే. ఇక్కడ ఈ వర్షానికి చాలా ఒక జలపాతంలో ఫుల్ వర్షం పడితే ఇదంతా నీరు అనేది అయితే కొట్టుకుని పోతుంది ఇక్కడ నుంచి. చూడండి మీకు అక్కడ కొండ అయితే కనిపిస్తుంది కదా, మొత్తం మా ఊరు చుట్టూ మొత్తం అయితే కొండలండి. ఎందుకంటే ఇంకోటి అక్కడ కొండ అయితే కనిపిస్తుంది కదా, మీరే చూడండి. దాన్ని పెద్ద పెద్ద కొండ అనేసి అయితే అంటారు. ప్రతి కొండకి ప్రతి ఒక పేరు అయితే ఉంటుంది. ఈ కొండ కనిపిస్తుంది కదా, దీన్ని బోడి మెట్ట అనేసి అయితే అంటారు. ఇక్కడ మనం ఇప్పుడు ఉన్నదండి, దీన్ని చిన్న మెట్ట అనేసి అయితే అంటారు. ఈ మెట్ట మీద ప్రతి పళ్ళు అయితే దొరుకుతాయండి. ఎందుకంటే ప్రతి ప్రసిద్ధికరమైన పళ్ళు కూడా అయితే దొరుకుతాయి, అరుదైన పళ్ళు. ప్రతి కొండకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఎందుకంటే చూడండి అక్కడ కనిపించి కొండ మీద చాలా మంచి మంచి కర్రలు అవి అయితే దొరుకుతాయి. ఈ కొండ మీద మంచి మంచి పళ్ళు అనేవి అయితే దొరుకుతాయి. మీరైతే చూస్తున్నారు కదా, ప్రతి కొండకి ప్రతి ఒక పేరు చూస్తున్నారు కదా. మనకి ఫుల్గా వాన అనేది అయితే పడ్డది ఇప్పుడు వరకునే. అందుకే చూడండి వాటర్ అనేది అయితే ఎంత వాటర్ అనేది అయితే ఇక్కడ మనకి నిలవ అయితే ఉంది. ఒకసారి మీరైతే చూస్తున్నారు చాలా పక్షులు అనేవి అయితే వచ్చినాయి ఉంది. ఇక్కడ తాగిన ఇక్కడ ఎండుకలు కూడా అయితే ఇందులో అయితే పడ్డాయి. మిగతా మిగతా చూడండి వాటర్ అనేది అయితే ఉందో చూస్తున్నారు కదా. ఇక్కడ పక్షులు అనేవి అయితే వచ్చి తాగితే, ఎందుకంటే ఇప్పుడు వరకు ఫుల్ వర్షం అయితే పడ్డది, అందుకని ఈ గుంతలో అయితే స్టోర్ అవుద్ది. ఇంకా మనకి పక్షులు తాగడానికి పాపం వాటి దాహం కూడా అయితే తీరుతుంది దీనివల్ల. ఇక చూడండి మొత్తం అయితే చాలా అయితే ఉంది. వీడియో పూర్తి వరకు అయితే చూడండి. లాగా కొంచెం లాగ్గా అనిపించింది ఏమనుకోకండి, ఎందుకంటే మీకు ప్రతి ఇన్ఫర్మేటివ్గా అయితే ఉంటుంది. పూర్తి వరకు చివరి వరకు అయితే చూడండి వీడియో అనేది. చూస్తున్నారు కదా, అడవి అనేది మా అడవి అయితే ఇదేనండి. చాలా మంది అయితే ఇది అడవి అంటే నమ్మట్లేదు, ఎందుకంటే ఏదో తుప్పలు అనేది అయితే తీసి అడవి అంటున్నారండి. అందుకేనండి చూస్తున్నారు కదా, మొత్తం ఇది వెనకాల ఉన్న పూర్తిగా ఫుల్ అడవేనండి. లోపలికి అయితే వెళ్ళాలి, ఇంకా నేనైతే వెళ్ళలేదు. ఒకరోజు పూర్తిగా వెళ్ళి మొత్తం అయితే లోపల అయితే మొత్తం అయితే చూపిస్తాను మీకు. చూస్తున్నారు కదా కొండ మంచి వ్యూ అయితే చూస్తున్నారు కదా, ఎంత బాగుందో మీకు కింద అయితే కనిపిస్తుంది కదా. మొత్తం పంట పంట పొలాలండి, మొత్తం కొంచెం మామిడి తోటలు అవినండి. చూస్తున్నారు కదా అక్కడ చెరువు అయితే కనిపిస్తుంది కదా, దాన్నే తానవ అనేసి అయితే అంటారు. మా ఊరికి చుట్టుపక్కల మా ఊరు మొత్తానికి పెద్ద చెరువు అండి. అందులో నుంచి మాకు వాటర్ అనేది అయితే సరఫరా అయితే జరుగుతుంది పంట పొలాలు అనేది. కింద చూస్తున్నారు కదా, ఈ పంట పొలాలు అనేవి అయితే చాలా అంటే చాలా అయితే ఉన్నాయి మొత్తం ఈ కొండ ప్రాంతంలోనే. చూస్తున్నారు కదా, ఒకసారి మీరు ఇలా దగ్గరికి అయితే రండి, మా ఊరు అయితే చూపిస్తాను మీకోసం. వీడియో కోసం అయితే ఎంత దూరం అయితే వచ్చానో మీకైతే తెలుస్తుంది. ఇక మీరు ఇక్కడ అయితే ఏదో పెద్ద పక్షి ఏకైతే కనిపిస్తుంది చూస్తున్నారు కదా, దీన్ని అయితే చూస్తున్నారు కదా, ఏదో పెద్ద పక్షినండి, ఒక ఏదో తెలియని పక్షి, చాలా పెద్దది అనుకుంటాను. చూస్తున్నారు కదా, మనకే తెలియదు ఏంటో మరి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అక్కడైతే కనిపిస్తున్నారు కదా కొండలు అనేవి అయితే కనిపిస్తున్నాయి కదా, అక్కడేనండి మా ఊరు. అక్కడి నుంచి నేను ఇక్కడికైతే వీడియో తీయనాకైతే వచ్చింది కొండ మించి కొండ దాకానే మీకోసం. అసలు మా కొండ అయితే ఎలా ఉంటుందో చూపించినా కానీ చూస్తున్నారు కదా, కొండ అయితే మొత్తం అడవండి. చాలా చాలా చల్లని వాతావరణం, పచ్చని వాతావరణం అండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. కొండ మీదనే ఉండిపోవాలనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది. చూస్తున్నారు కదా, మీరు ఒకసారి అయితే రండి, మీకు అయితే ఒకటి అయితే చూపిస్తాను చూడండి. మొత్తం ఇక్కడ నుంచి వాటర్ అనేది అయితే ఫ్లో అవుతుంది ఇక్కడ నుంచి. చూస్తున్నారు కదా, మనకి రాయల నుంచి వాటర్ అనేది అయితే వస్తుంది. వెళ్తారా చూడండి, ఇక ఈ రాయల నుంచి వాటర్ అనేది అయితే చూస్తున్నారు కదా ఎలా అయితే పారుతుందో. మొత్తం ఒక జలపాతంలో ఇంకా ఫుల్ వర్షం అయితే పడుతుంది, ఇదంతా జలపాతంలో అయితే ఉంటుంది. చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా చెట్లు అనేవి అయితే ఎంత పెద్ద చెట్లు అనేవి అయితే ఉన్నాయో మీరైతే కనిపిస్తున్నాయి కదా. మీకైతే ఇప్పుడు చెరువు అయితే క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఒకసారి నాతో పాటు అయితే రండి. మనం కొండ మీద దిగినప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, ఎందుకంటే పడిపోతాం, రాయలు కట్ట జారిపోయి ఇక్కడ చాలా పక్షులు అనేవి అయితే కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. విషపూరితమైన పాములు కూడా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, మీకు చెరువు అయితే కనిపిస్తుంది కదా, ఇప్పుడు క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా, దాన్నే తానవ అనేసి అయితే ఉంటారు. మొత్తం అక్కడ ఊరైతే కనిపిస్తుంది కదా, అక్కడ ఒక ఊరైతే ఉంది, ఏజెన్సీ ప్రాంతం అండి. చూస్తున్నారు కదా మొత్తం అక్కడైతే ఉంటది చూడండి. ఇక మొత్తం ఇదైతే మొత్తం మా ఊరు ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఎంత చాలా ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడైతే లోపల. ఇక్కడ చూడండి ఎంత బాగుందో మా ఊరు అనేది. చూస్తున్నారు కదా ఎన్ని కొండలు అనేవి అయితే ఉన్నాయో, మొత్తం కొండలేనండి, మొత్తం మా కొండ ప్రాంతం అండి మాది అంటనే. ఇక్కడ అదైతే కనిపిస్తుంది కదా, దాన్ని బోడిమెట్ట అనేసి అయితే అంటారు. చాలా మంది ప్రతి కొండకి ప్రతి ఒక్క పేరు అయితే ఉంది. చూడండి నాతో పాటు చాలా కింద చాలా పంట పొలాలని వ్యవసాయం అయితే చాలా అనేది అయితే చేస్తారు. అయితే మొత్తం కొబ్బరి తోటలు అండి, మామిడి తోటలు, కొబ్బరి తోటలు, చాలా వ్యవసాయం అయితే మా మా సైడ్ అనేది అయితే చేస్తారు.
ఇంకా ఇంతకు మా ఊరు పేరు చెప్పడం అయితే మర్చిపోయాను కదా, మా ఊరు అయితే డొంకడండి. చాలా మంది అయితే అడుగుతున్నారు, ఇప్పుడు వరకు అయితే చెప్పలేదు, కానీ ఇప్పుడు అయితే చెప్తున్నాను. మా ఊరు వీడియో కూడా ఒక ఫుల్ వీడియో టూర్ అయితే చేస్తాను, ఇక్కడ రండి నాతో పాటు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం నీటి వన వనరు అనేది అయితే ఉంది. ఇక్కడ మనం చాలా అయితే కొండ అయితే తిరిగి చాలా అయితే అలసిపోయాను, కొంచెం చేతులు అయితే కడుక్కోవచ్చు. ఎందుకంటే ఈ నీళ్ళు అయితే తాగడానికి కూడా అయితే పనికిరావు, ఎందుకంటే కొంచెం విషపూరితం కూడా అయితే ఉంటుంది, కొంచెం ఇన్ఫెక్షన్ కూడా అయితే అవుతుంది. చూస్తున్నారు కదా, మూలే మన చేతులు అనేది అయితే కడుక్కుంటున్నాను, ఎందుకంటే కుళ్ళని పుళ్ళు అనేవి అయితే కోసాను కాబట్టి. చూడండి, ఒక మొత్తం అయితే ఇక్కడ ఉండే పక్షులు కానీ ఇక్కడ ఉండే జంతువులు కానీ అయితే తాగితే వీటిని ఒకసారి మీరైతే చూడండి. కొండ అనేది అయితే చూస్తున్నారు కదా, ఒక మనకి తిరుపతి కొండ అయితే ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. ఒకసారి మీరైతే చూస్తున్నారు కదా, షేప్ అనేది చాలా కొండ ఉంటాయండి. చాలా చాలా కొంచెం కొంచెం వ్యవసాయం కూడా అయితే చేస్తారు కొండల మీద, కొంచెం ఏజెన్సీ ప్రాంతం అది అయితే అంటారు. చూడండి, కొండలు మొత్తం చుట్టూ కొండలే, చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ చూడడానికి. ఈ అడవిలో కూడా ఒక రోజు అయితే మొత్తం వెళ్ళి అన్వేషణ ఒక వీడియో అనేది అయితే చేస్తాను. కొంచెం సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే మీకోసం చాలా వీడియోస్ అనేవి అయితే నాకు కొంచెం సపోర్ట్గా అయితే ఉంటుంది. అవి చూస్తున్నారు కదా, ఇంకా దీని లోపల కూడా అయితే వెళ్దాం, ఏమైనా పళ్ళు అనేవి అయితే దొరికితేమో చూద్దాం తినడానికి. లోపలికి అయితే వెళ్ళిపోవచ్చు మనం కూడా. మొత్తం రాయలేనండి, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. లోపలికి అయితే వెళ్ళిపోదాం. అడవి లోపలికి అనేది కొంచెం పాములు గట్రా అవి గట్రా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఈ కొండ అనేది అయితే మీదకి అనేది అయితే ఎక్కేస్తాం. చూస్తున్నారు కదా, మొత్తం అయితే అడవి అండి. ఇక ఏమైనా పళ్ళు కానీ ఏమైనా తిన్నాకైతే దొరుకుతాయేమో చూద్దాం ఒకసారి. చూడండి, ఇంకా నేనైతే ఇంకా పూర్తిగా కొండ అయితే చూడట్లేదు, ఎందుకంటే కొండ అయితే అసలైన అడవి అయితే లోపల అయితే ఉంది. ఎందుకంటే మనం ఈవినింగ్ పూట అయితే వచ్చాం. ఒకసారి అయితే మీకు వీడియో అయితే చాలా మంది అయితే నమ్మట్లేదు ఇది అడవిని అయితే, అందుకనండి తీస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి కొండ ఎక్కినప్పుడు. చూడండి, చాలా అంటే చాలా దొరుకుతాయండి మనకి తినే పళ్ళు కాంచి మనకి ఉపయోగపడే ఆయుర్వేదిక మందులు అనేవి అయితే దొరుకుతాయి. ఇంకా ఈ కొండ మీద అయితే వస్తారు చాలా మందికి. చూస్తున్నారు కదా, ప్రతి అనేవి అయితే దొరుకుతాయి కొండ మీద. ఇంకా మా ప్రజలు కూడా అయితే ఏంటంటే కొంచెం కొండ అయితే అంతరించిపోకుండా అయితే చాలా అయితే కాపాడుకుంటున్నాం. ఎందుకంటే ఈ కొండలు కూడా అయితే లేకపోతే అసలు మనం కూడా అయితే సర్వే చేయలేము. చూడండి, ఇంకైతే కొండ మీదకి అయితే వెళ్ళిపోవచ్చు. కాక మీకు ఇక్కడ ఒక మొక్క అయితే కనిపిస్తుంది కదా, దీన్నే తడ చెట్టు అనేసి అయితే అంటారు. దీనికి ఇలా పూలు అనేవి అయితే కాస్తే చూస్తున్నారు కదా, ఈ చెట్టు అయితే మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే మనకి ఇల్లు పాక కట్ట కట్టుకున్నప్పుడు మనకి రువ్వలకి అయితే ఉపయోగపడుతుంది. ఇంకా మనకి తోట కింద కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి కొండ మీదకి వచ్చినప్పుడు కట్టెలకి కాడ తోట అయితే కట్టనకైతే ఉపయోగపడుతుంది. నేనైతే తీసి అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఇక దీని అయితే ఇలా నరికాం కదా నీట్గా. చూడండి, మనకు ఒక తోళ్ళు అయితే వచ్చేస్తుంది. చూడండి, చూస్తున్నారు కదా, ఒక తోళ్ళు అయితే చాలా గట్టిగా చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. మనకి దేనైనా కట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా చూస్తున్నారు కదా, చాలా కొండగా చాలా. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూడండి, లోపలికి అయితే వస్తాం. ఇంకా ఎదురు కొంచెం కష్టపడి చూడండి, చాలా భయంకరంగా అయితే ఉంది.
చూస్తున్నారు కదా, చాలా కుప్పలుగా అయితే ఉంది. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. కత్తి పెట్టుకుని ఏమన్నా తగిలిన అయితే నరుక్కోవాలి. ఇంకా ఇలా చెట్టు నరికేస్తున్నాను ఏమనకండి, కొంచెం తగిలిన అంతే. మళ్ళీ మనకైతే మొక్కలు అనేవి అయితే వచ్చేస్తాయి. అబ్బా చాలా అడుగు ప్రాంతాలు అయితే ఉన్నాం, ఇరుక్కుపోయి అక్కడైతే మనం చూస్తున్నారు కదా, మనకి ఏమైనా కనిపిస్తాయని మొత్తం అయితే చూస్తున్నాం. చాలా అంటే చాలా కష్టపడుతున్నాం. చాలా దోమలు కూడా అయితే కుడేస్తున్నాయి ఇక్కడ. ఇక్కడైతే చూస్తున్నారు కదా బాబు, ఒకసారి మీరే చూడండి, చాలా చీకటిగా అయితే ఉంది ఇక్కడ. కొంచెం దారి అనేది అయితే చేస్తున్నాను ఇక్కడ చాలా సీతాఫలం అనే అవన్నీ చాలా పళ్ళు కూడా దొరుకుతాయండి. కానీ ఇప్పుడైతే కనిపించట్లేదు, ఎదుగుతున్నాను కానీ ఎక్కడనే. ఇలా లోపలికి అయితే వస్తాం, మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇక చూసారు కదండి, చాలా కష్టపడి అయితే కొండ మొత్తం అయితే కొంచెం ఎదురు అయితే తిరిగేసాను. చాలా అంటే చాలా కష్టపడ్డాను, ఎందుకంటే కొండ మొత్తం చిన్న కొండనండి. అయినా ఇదైతే కొంచెం అయితే చుట్టూరు తిరిగి ఎదురు కొంచెం చూపించే ప్రయత్నం అయితే చేశాను. కొంచెం ఇంకా ఏదో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అయితే అనిపించింది అనుకుంటున్నాను ఈ వీడియో. ఎందుకంటే కొండ కూడా తిన్నాకైతే చాలా కష్టంగా అయితే ఉంది. ఇంకా మనం చూస్తున్నారు కదా, మీద చాలా ఎండగా అయితే కూడా కాస్తుంది చూడండి. వెనకాల అసలు కొండ అయితే అదండి. ఒకసారి వ్యూ అయితే మొత్తం అయితే చూడండి, ఒకసారి మీరే చూడండి ఒకసారి. ఇక చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా కష్టపడి అయితే తీసాం. ఎందుకంటే చాలా మంది అయితే కొండ అయితే నమ్మట్లేదు. ఇంకా మా కొండలో అయితే చాలా మొక్కలని చాలా చాలా విషయాలు అనేవి అయితే ఉంటాయి. ఎందుకంటే చాలా ప్రతి జీవులు కూడా ఎక్కువగా అయితే ఉంటాయి, పక్షులు కానీ చాలా అయితే ఉంటాయి. ఇంకా కొండలు కూడా అయితే అంతరించిపోతున్నాయండి. ఎందుకంటే ఇంకా చాలా మంది మొక్కలైనా కానీ చాలా ఇల్లులు కట్టినా కానీ చాలా మంది అయితే కొండలు అనేవి అయితే నరికేస్తున్నారు. ఇంకా మొక్కలను కూడా forest అంటే అంతరించేస్తున్నారు. ఇంకా మేమైతే ఈ కొండలు అయితే కొంచెం కాపాడుకుంటూ అయితే వస్తున్నాం మా సైడ్. చూస్తున్నారు కదా, చాలా రాయలు అనేవి చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇంకా ఇంకా ఈ వీడియో మీకు అయితే ఎలా అనిపిస్తుందో కమెంట్ అయితే చేయండి. ఇంకా మా కొండలో అయితే చాలా పళ్ళు అనేవి అయితే దొరుకుతాయి. ఎందుకంటే ప్రతి సీజనల్ ఫ్రూట్ ప్రతి ఫ్రూట్ అనేది అయితే దొరుకుతుంది. ఎందుకంటే మా కొండలో చాలా అంటే చాలా పళ్ళు కూడా అయితే ఉంటాయండి. ఇప్పుడు ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న కొండ అయితే చాలా పళ్ళుకి అయితే చాలా ప్రసిద్ధి. ఇంకా ముందు ముందు చాలా పళ్ళు అనేవి అయితే కాస్తాయి. ఎందుకంటే కొంచెం సీజన్ కూడా అయితే అయిపోయిందండి. ఎందుకంటే నేను తీనకైతే అవ్వట్లేదండి. ఎందుకంటే మా ఊరు నుంచి ఇక్కడ ఈ కొండ దగ్గర రావాలంటే మినిమం ఒక ఎనిమిది కిలోమీటర్ల దాకా అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చి అంటే కాలేజ్ రావడం కాలేజ్ అవ్వడం వల్ల వీడియోస్ తీనకైతే అవ్వటం లేదు. వీడియో ఎలా తిప్పు అప్పుడేమో ఇలాగా అలా అయితే ఉంది వీడియో. ఇంకా చూస్తున్నారు కదా, ఇక ఏంటంటే ఇంకా కాలేజ్ వల్ల వీడియోస్ కూడా కొంచెం తీయడానికి కొంచెం కష్టంగా అయితే ఉంది. మరి ముందు ముందు మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాను. ఇంకా మీకైతే ఈ వీడియో అయితే ఎలా అనిపిస్తుందో కమెంట్ అయితే చేయండి. అబ్బా చాలా అయితే అలసిపోయినాం. ఇంకా ఇప్పుడైతే చాలా వీడియోస్ అనేవి అయితే చేశాను. ఇంకా అల్లు పళ్ళు వీడియో కూడా అయితే ఉంది మన ఛానల్, ఒకసారి అయితే వెళ్ళి అయితే చూడండి. చూస్తున్నారు కదా, కొండ అయితే ఇక్కడ ఎక్కడ ఉండిపోవాలైతే అనిపిస్తుంది క్యాంప్ వేసుకుని నైట్ పూట కూడా. కానీ కొంచెం కానీ మరెన్నో ముందు ముందు వీడియోస్లో కొంచెం నన్ను సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ కొంత కొంచెం రీచ్ వస్తే నేను మరెన్నో మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఈ కొండల్లో అసలు సర్వైవ్ అయితే ఎలా అవుతారు అసలు నేనైతే చాలా అంటే ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నాను. ఇంక మన ఛానల్ కూడా ముందు ముందు మంచి వీడియోస్ అనేవి అయితే వస్తాయి. ఇంకా మన ఛానల్ మనకి సబ్స్క్రైబర్స్ దగ్గరలో అయితే ఉంది. మనకి సబ్స్క్రైబర్స్ వస్తే నేను మంచి మొబైల్ అయితే తీసుకుని మంచి మంచి వీడియోస్ అనేవి అయితే పెడతాను. ఇంకా ఇప్పుడైతే ఈ మొబైల్లో తీసేది కూడా ఇదైతే మా ఫ్రెండ్ మొబైల్ అండి. ఇంకా అందులోని వీడియోస్ అనేవి అయితే చేస్తున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా ప్రశాంతంగా అవుతుంది, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ఇక్కడ. ఇంకా చూస్తున్నారు కదా. ఇంకా ఇంకా ఈ వీడియో మీకు అయితే ఎలా అనిపిస్తుందో కమెంట్ అయితే చేయండి. ఇంకా మా కొండలో చాలా అయితే చాలా మొక్కలు అనేవి అయితే ఉంటాయి, ఆయుర్వేదిక్ మొక్కలు కూడా. అవి అయితే ముందు ముందు ఎలా ఉంటాయి అవి అయితే మీకు మొత్తం అనేది అయితే నేనైతే చెప్తాను. కన్ఫామ్గా మన ఛానల్ అయితే ఫాలో చేయండి. ఇంకా ఫుల్ వీడియో అని ఏంటంటే ఇంత లేక చేసేవాడిని అసలు ఏమనుకోకండి, ఎందుకంటే మీకు ప్రతిదీ అయితే చెప్దాం, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అన్న ఉద్దేశంతో మాత్రమే ఇంత వీడియో అనేది అయితే చేశాను. ఇంకా ఈ వీడియో మీకు అయితే ఎలా అనిపిస్తుందో కమెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంది ఇవనేది, చూస్తున్నారు కదా. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా అయితే షేర్ చేయండి, ఎందుకంటే కొంచెం ఈ కొండ గురించి కొన్ని విషయాలు అనేవి అయితే చెప్పాను కదా, వాళ్ళు కూడా అయితే కొంచెం తెలుసుకోవడానికి కూడా ప్రయత్నిస్తారు. మన ఛానల్ అయితే ఇంకా ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయితే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా కొంచెం తెలుస్తుంది కదా. ఇంకా మన ఇన్స్టాగ్రామే కాదు, ఇంకా మన ఇన్స్టాగ్రామ్ను కూడా కొంచెం ఫాలో చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకోసం మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇక ఉంటానండి, బాయ్ అందరికీ.